హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు December 1 తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు ప్రస్తుతానికి మాత్రం చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే పులివెందుల మార్కెట్లో రేట్లు ఇంకా మనకి అప్డేట్ అయితే రావలేదు. మనకి లాస్ట్ వీక్లో శనివారం రోజు లేట్గా అయితే అప్డేట్ అయితే వచ్చింది పులివెందులది, అందువల్లే వీడియో అయితే చేయలేదు. అయితే అక్కడ టాప్ రేట్ కేవలం 8,000 పోయినాయని మాత్రమే చెప్పడం అయితే జరిగింది, అందుకని వీడియో చేయలేదు ఇంకా లాస్ట్లో. ఇక ఈరోజు అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 44 టన్నులు చినికలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఎప్పట్లాగానే 10,000 రూపాయలతోనంటే స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా మాత్రం 15,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే లాస్ట్ వీక్తో పోలిస్తే ఈ వీక్ చాలా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. 21,000తోనే ఈరోజు స్టార్ట్ అయితే అయింది ఈ వీక్. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 21,000 అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే ఆ మార్కెట్ రేట్లు అప్డేట్ వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాను, లేదంటే రేపు వీడియోలో కానీ చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వాళ్ళు ఎవరంటే చేసుకొని అయితే వీడియో చూడండి. Thank you for watching. జై హింద్.